ధనుష్, అక్కినేని నాగార్జున ప్రధాన పాత్రలో నటించిన చిత్రం కుబేరా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని నమోదు చేసింది. జూన్ ఇరవైన ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా విడుదలైన నాటి నుంచి వసూళ్ల పరంగా దూసుకుపోతుంది. తాజాగా చిత్ర నిర్మాణ బృందం వెల్లడించిన వివరాల ప్రకారం కుబేరా ప్రపంచ వ్యాప్తంగా ఇప్పటి వరకు వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ సాధించిందని అంచనా వేస్తున్నారు. ఈ సందర్భంగా తమ సినిమాను ఇంతగా ఆదరిస్తున్న ప్రేక్షకులకు చిత్ర యూనిట్ కృతజ్ఞతలు తెలియజేసింది. చిత్రంలో ధనుష్ దేవా అనే పాత్రలో, నాగార్జున దీపక్ అనే పాత్రలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. ముఖ్యంగా ఒక భిక్షగాడి పాత్రలో ధనుష్ కనబరిచిన అద్భుత నటనకు సర్వత్రా ప్రశంసలు వస్తున్నాయి. ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన ఒక వ్యక్తికి, వీధుల్లో బ్రతికే ఒక నిరుపేద వ్యక్తికి మధ్య జరిగే సంఘర్షణే ఈ సినిమా ప్రధాన కథాంశం. రష్మిక మందన్న కథానాయికగా నటించిన ఈ సినిమా సుమారు మూడు గంటలకు పైగా నిడివితో రూపొందింది. నటుడిగా ధనుష్ ఈ మధ్యకాలంలో వరుస విజయాలను అందుకుంటున్నారు. కోవిడ్ మహమ్మారి తర్వాత ఆయన నటించిన నాలుగు చిత్రాలు వంద కోట్ల క్లబ్లో చేరడం విశేషం. తిరుసా, రాయన్ చిత్రాల సరసన ఇప్పుడు కుబేరా కూడా చేరింది. ధనుష్ స్వీయ దర్శకత్వంలో వంద కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన రాయన్ చిత్రం కూడా నూట యాభై కోట్ల వరకు వసూళ్లు రాబట్టిందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.